అందరికీ నమస్కారం. నేను మన పలమనేరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు పదకొండు గంటలకు నామినేషన్ వేస్తున్నాను. పలమనేరు ప్రజలందరూ కూడా విచ్చేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నామినేషన్ ప్రక్రియలో భాగంగానే ర్యాలీ పెట్టుకున్నాం. ఓం శక్తి గుడి నుంచి బజారు వీధిలో దూరి జౌలి వీధిలో వచ్చి మన మిట్టు మీద బహిరంగ సభ పెట్టుకున్నాం. అందరూ కూడా హాజరై నన్ను ఆశీర్వదించాల్సిందిగా పలమనేరు ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నేను మన పలమనేరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా
ప్రజలకు విజ్ఞప్తి, రేపు అనగా గురువారం ఉదయం పలమనేరు శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారు పలమనేరు పట్టణమునందు ఓంశక్తి గుడి దగ్గర నుంచి పలమనేరు శాసనసభ్యులుగా నామినేషన్ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు పలమనేరు పట్టణ వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, రేపు.
అందరికీ నమస్కారం. నేను మన పలమనేరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు పదకొండు గంటలకు నామినేషన్ వేస్తున్నాను. పలమనేరు ప్రజలందరూ కూడా విచ్చేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నామినేషన్ ప్రక్రియలో భాగంగానే ర్యాలీ పెట్టుకున్నాం. ఓం శక్తి గుడి నుంచి బజారు వీధిలో దూరి జౌలి వీధిలో వచ్చి మన మిట్టు మీద బహిరంగ సభ పెట్టుకున్నాం. అందరూ కూడా హాజరై నన్ను ఆశీర్వదించాల్సిందిగా పలమనేరు ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.